సీఎం సార్ మజాకన సొంత అన్నను కూడా ఇడిచిపెడతలేడు. చెరువు జాగలు ఇల్లు కట్టిండని నోటీసులు పంపిరు బాజాప్తా. రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి సార్ ఇల్లు ఇది. హైదరాబాద్ లో దుర్గం చెరువు ఎఫ్టీఎల్ జాగలు ఉందని తేలితే ముప్పై రోజులలో మీరు గులగొడతారా, మేము బుల్డోజర్లు దింపాలా అని నోటీసులు ఇచ్చిర్రు ఆఫీసర్లు. రూల్స్ తప్పితే మా ఇంటోళ్ళం కూడా ఇడిచే ముచ్చటే లేదని చెప్పినట్టే చేసి చూపించిండు అన్నట్టు. ఈ బంగ్లా నేను కట్టలేదు, ఎనిమిదేళ్ల కిందట కొన్నా, అప్పుడు నాకు ఈ ముచ్చట తెలియదు. ఒకల్లా రూల్స్ పాటించకుంటే కూలగొట్టుర్రి అంటున్నాడు సీఎం సార్ వాళ్ళ అన్న కూడా.
लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना। गवर्नमेंट तोड़ना चाहे तोड़ने दो, जरा टाइम दिए तो सामान लेके बाहर चलता हूँ।
ఈ ఒక్క బంగ్లానే కాదు, దుర్గం చెరువు చుట్టూరు ఐదు కాలనీలలో రెండు వందల నాలుగు బంగ్లాలకు నోటీసులు అందినాయి. ఇంటి గోడల మీద ఎఫ్ అని రాసిండ్రు, అంటే ఎఫ్టిఎల్ చెరువు జాగా అన్నట్టు. ఇది బీఆర్ఎస్ దుబ్బాక ఎమ్మెల్యే కొత్త Prabhakar Reddy sir camp office. పెద్ద పెద్ద లీడర్లు, యాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, జడ్జిలు, బిజినెస్ మ్యాన్ల ఇళ్ళకు కూడా.